మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికి ప్రేమ వందనాలు. మీకందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదువుకుందాం. మోషే ఇశ్రాయేలందరినీ పిలిచి ఇట్లనెను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్నటువంటి కట్టడలు విధులను విని వాటిని నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. మన దేవుడైన యెహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను. యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులుగా ఉన్న మనతోనే ఈ నిబంధన చేసెను. మనతోనే, చెప్పండి అందరూ, మనతోనే ఈ నిబంధన చేసెను. ఏ నిబంధన అనేది ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. గనుడైన తండ్రి, రక్షకుడానికి స్తోత్రాలు. కుటుంబ ప్రార్థన కూడికలు ఈ ప్రాంతం మీద మీ కనుదృష్టి ఉంచి ప్రభువా మీరు నడిపిస్తున్న కార్యక్రమాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ కుటుంబ పక్షాన, సంఘ పక్షాన ప్రార్థిస్తూ ఉన్నా. వింటున్న వారందరిని బట్టి గ్రామస్తులందరినీ మీరు ఆశీర్వదించండి. ఆరోగ్యాలతోనూ ఆనందాలతోనూ తొలతూగునట్లుగా మీరు దీవించండి. ప్రత్యేకంగా కోదండన్న కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. పడిన స్థితిలో ఉన్నాడు ప్రభువా, లేపి నిలబెట్టమని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అద్భుతకరంగా మీరు స్వస్థపరచండి. ఈ రాత్రి వేళ వింటున్న వారి జీవితాలకి గొప్ప మేలును ఊరట కలిగించండి. అలసిన ప్రాణాలకు ప్రభువా నెమ్మది కలిగించండి. బాధలో ఉన్న వారికి భాగ్యము కలిగించండి. కన్నీళ్ళలో ఉన్న వారికి ప్రభువా వారి కన్నీళ్లు తుడిచివేయండి. నువ్వు తప్ప ఇంకెవరు కూడా ఈ కార్యం చేయలేరు. ఆత్మ నరుని దీపం అన్నారు. ఈ దీపం మీరు నిర్మించారు కనుక మీరు మాట్లాడి సహాయం చేయమని నీ పక్షాన్ని రాత్రి వేళ ఈ ప్రాంతంలో నన్ను వదిలిపెట్టారు. ఎవరికి ఏది అవసరమో ప్రభువా నువ్వు మాట్లాడి సహాయము చేయమని యేసుక్రీస్తు నామమును బట్టి వాక్య భాగం కొరకై అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనం చదవబడినటువంటి లేఖన భాగం చూడగా ద్వితీయోపదేశ కాండాన్ని చదువుతున్నాం. ఇది ఎవరు రాశారు ఈ గ్రంథం అంటే మోషే రాసినటువంటి గ్రంథం. ద్వి అంటే రెండు అని అర్థం. రెండవసారి రాయబడింది. మళ్ళా ఎవరి కోసం? ఇశ్రాయేలు ప్రజల కొరకే ఈ గ్రంథం రెండవసారి రాయబడింది. వాళ్ళకే కాదు, ఈరోజు వింటున్నటువంటి ప్రతి వారికి ఈ గ్రంథం ఏమైంది తెలిసిన రాయబడినట్టుగా చూస్తున్నాం. ఈ గ్రంథాన్ని ఎంతోమంది ఏమండి ఇది రాసేదే కాదు, దీన్ని చేయడానికి ఎంత కష్టపడ్డారో, ఒక అచ్చును తయారు చేయడానికి, ఒక అక్షరాన్ని తయారు చేయడానికి ఎంతగా అత్యంతరంగా అనుకునే వ్యక్తి కష్టపడ్డాడో, ఆ అచ్చు చేయడానికి ఎంత శ్రమ ఆలోచన చేద్దాం.
ఒక వెల్డింగ్ మ్యాను ఒక టీ అనే అక్షాన్ని లేక ఎస్ అనే అక్షాన్ని లేక వి అనే అక్షాన్ని కట్ చేసి దాన్ని జాయిన్ చేయాలంటే ఎంత కష్టమండి, శ్రమతో కూడుకున్న పనే. ఇది మనుషుల చేత రాయించిందని అనుకుంటున్నామో కానీ దేవుని ఆత్మ ప్రేరేపణ చేత ఈ గ్రంథాన్ని దేవుడు రాయించాడు. దీనికి ఏ గ్రంథం అని పేరు? పరిశుద్ధ గ్రంథం, వేద గ్రంథం, సత్య గ్రంథం, పఠింప శ్రేష్ఠ గ్రంథం బైబిల్. కనుక శ్రేష్టమైన గ్రంథం మన చేతిలోకి ఇచ్చాడు. దీన్ని మనం పఠించాలి, దీన్ని మనం అనుభవించాలి. అందుకే దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. సరే, ధ్యానంలోనికి వద్దాం. ఈ రాత్రి వేళ దేవుడు మనతో మాట్లాడే విషయాన్ని మనస్సు పెట్టి చెవులు మరి ఆలకించి ఈ వాక్యాన్ని గమనిద్దాం. మోషేతో దేవుడు మాట్లాడాడు. ఆ తర్వాత మోషే ఎవరితో మాట్లాడుతాడో తెలిసిన? దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, హోరేబులో నాతో మాట్లాడిన దేవుడు ఈరోజు మీతో నిబంధన చేయించి మీతో ఏం చేస్తున్నాడు? మాట్లాడిస్తున్నాడు. హోరేబులో ఉన్నాడు. ఎందుకు హోరేబులో ఉన్నాడంటే అప్పుడు మోషే మంద కాపరిగా ఉన్నాడు. యిత్రో తన మామ ఎందిన మందను ఏం చేస్తున్నాడా? హోరేబు పర్వతం దగ్గర గొర్రెల మందలు కాస్తున్నప్పుడు మోషే, మోషే, నువ్వు నా పని కొరకై నా సేవ కొరకై నేను ఏర్పరచుకున్నాను కాబట్టి నా ప్రజలు పరిపాలించడానికి నీవు మీ అన్న ఇద్దరు కావాలి, మొదట నువ్వు రా అని దేవుడు ఎంచుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి అయ్యా నేను ఎట్టటోడే ప్రభువా, నోటి మాంద్యం కలిగి అంటే నత్తి. ఎవరికి? మోషేకి నత్తి. అయ్యా నా దేహంలో కొంత బలహీనత ఉన్నది, మాట్లాడేది నువ్వు కాదు, నేను మాట్లాడతారా. మొత్తం మీద బయలుదేరాడు. అద్భుతకరంగా వారిని ఐగుప్తు దేశం నుంచి నడిపించాడు. కనాను దేశానికి నడిపించడానికి తాను ప్రయాణం అవుతున్నాడు. ఆ ప్రయాణం అవుతున్నప్పుడు కనాను దేశంలో మీరు క్షేమాన్ని పొందాలంటే, సౌఖ్యమును పొందాలంటే, సమాధానం పొందాలంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ కట్టడంలో లేక ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఏం చేయాలంటే మనం అనుసరించాలన్నాడు. అందుకని ఇప్పుడు మాట చూస్తూ ఉన్నాం. నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలు. మీ వినికిడి అంటే మీ చెవికి వినిపిస్తున్నాను. నేడు అంటే ఈరోజే, ఈరోజు మీకు నేను చెబుతున్నటువంటి కట్టడ విధులు మీరు నేర్చుకుని వాటిని అనుసరించి నడువుడి. అంటే ఈ వాక్యాన్ని మీరేం చేయాలా? ఫస్ట్ అనుసరించి నడవాలంటే నేర్చుకోవాలి, విని నేర్చుకోవాలి. అందుకే ఈ కూడిక నేస్తమా, ఎన్నో విన్నావు, ఎన్నో నేర్చుకునే భూమి మీద భగవంతుని చేరే భాగ్యం ఈ వాక్యం నీకు ఇచ్చాడు. అందుకే ఆయన స్మరించబద్దులం. దేవుని వాక్యం విని నేర్చుకోవాలి. ఆలకించు ఆకాశమా, ఆలకించు భూమి, చెవియొగ్గు. దేవుడు ఆకాశాన్ని భూమికి చెప్పాడంట, ఎవరు వినలేదనా?
నా ప్రజలు వినలేకపోయినారు కాబట్టి మీరిద్దరూ ఇంకుండే సాక్షులు ఎవరా? మీరే నన్ను గురించి వీళ్ళ గురించి చెప్పాలి. అందుకే ఆకాశానికి వెళ్ళిన సంద్రములు దాగినా తప్పించుకుందున దేవుని యొద్ద నుండి రాజు అయినా అధికారి అయినా అన్నాడు. మనం తప్పించుకోలేము. సముద్రంలో పోయినా సముద్రంలో, ఆకాశంకి ఎక్కాలన్నా ఎక్కడికి పోయినా ఎటు తిరిగినా తప్పదు. ఈ భూమి మీదైనా భూమి పైన సరే నువ్వు నిన్ను గురించి సాక్ష్యం చెబుతుంది. నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేస్తుంది కానీ వారు నా మీద తిరగబడి ఉన్నారన్నాడు. కాబట్టి మీరు నష్టపోతారు, పరలోకం చేరరు. కనాను పరమ కనాను మీరు చేరాలంటే మీరు నా చెప్పినట్టుగా మీరు అనుసరించాలి. 30 సార్లు నడుచుట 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 అనే పదాలు ఈ గ్రంథంలో రాశాడు. ఏ గ్రంథం? ఈ గ్రంథం అంటే నాయన బాబు ద్వితీయోపదేశ కాండములోనే 30 సార్లు నడువుడి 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 అనే పదం రాశాడు. అంటే రెండవసారికి అంత విలువగా అన్ని సందర్భాలు రాయించాడు. ఎట్లా నడవంటే 3 రకాలుగా నడవాలన్నాడు. ఎట్లా నడవాలంట? ఈ గ్రంథంలోనే చాలా విషయాలు రాయబడ్డాయి. ఈ గ్రంథంలోనే ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశ కాండంలోనే కొన్ని సంగతులు రాత్రి వేళ చూద్దాం. ఎలాగూ నడవాలంటే మూడు కారణాలతో నడవాలంట. నెంబర్ 1, ద్వితీయోపదేశ కాండం 11వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. 11:22 చదువునైనా బైబిల్ ఉన్నవారు చదవండి, నోరు తెరచి గట్టిగా చదవాలి.
మీరు మీ దేవుడైన యెహోవాను
మీ దేవుడైన యెహోవాను నేను ప్రేమించి
ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను.
నడుచు హత్తుకొని ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి ఎట్లా నడుచుకోవాలి చెప్పండి? నెంబర్ 1 కండిషన్ చెప్పాడు. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఎట్లా నడవమని చెప్పంటే జాగ్రత్త, రే జాగ్రత్త. ఏందట? ఎట్లుండాలంటే జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడ జాగ్రత్తగా ఉంటాం చెప్పండి? పాము దగ్గర ఎట్లుంటాం? భలే జాగ్రత్త. కరెంటు దగ్గర జాగ్రత్తగా ఉంటాం, అవునా కదా? బస్సు దిగేటప్పుడు ఎందుకు తెలుసా తేడా వచ్చింటే కింద పడిపోతాం. మనం మన జీవితానికి జాగ్రత్త వరకు బాగుంది. బైబిల్ అంటుంది నీ శరీరానికి జాగ్రత్త ఉందిలే, వర్షం వస్తే నీ గొడుగుంది జాగ్రత్తగా, జలుబు రాకుండా, తలనొప్పి రాకుండా, జ్వరం రాకుండా. ఈ భౌతికమైన జాగ్రత్తలో నువ్వు ఎక్స్పర్ట్ అయినావు, మంచిదే. నువ్వు కాపాడబడ్డం మంచిదే, నీకే హాని కలగకుండా ఉండడం మంచిదే. ఎండ తగలకుండా, వాన రాకుండా, ఇంట్లో ఉండేదానికి చల్లటి గాలి వేలనం, అన్ని ఫెసిలిటీలు దేవుడు నీ భద్రతకు, నీ శరీరానికి. ఈ శరీరం ఎంత మందంగా ఉంటుందో తెలిసినా అంత భద్రత ఉంది. అర్థమైందా? శరీరానికి భద్రత దేవుడు కవచాలు ఇచ్చాడు. ప్రతి దానికి చాలా భద్రమైన వాల్యూగా ఇచ్చాడు దేవుడు.
మన దేహం అంతా లెక్కేస్తే కోటి రూపాయల పైన ఉంటుందంట. ఈ శరీరంలో మొత్తం అవయవాలు అంతేస్తే దాదాపు కోటి రూపాయల పైన ఉంటుందంట వాల్యూ అని కొంతమంది చెప్తుంటారు. ఆలోచన చేయండి. ఇక్కడ అన్నాడు, మీరు జాగ్రత్తగా ఉండాలి. దేంట్లో చూసినా మనస్సు విషయంలో జాగ్రత్త. మా శరీరం నాకు కోసేసిన మళ్ళీ ఆయన పెట్టేస్తాం, మనస్సు కోసేస్తే మీకు ఇంకా అర్థం అంటే కొండ వదిలితే ఏమవుతుంది? అది కింద అది ఎతకడం కష్టం. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే రావాల్సిన దీవెన, పొందాల్సిన మేలు, అనుభవించవలసి ఏవి కూడా పొందలేవు. అందుకే ముందు ఇశ్రాయేలు ప్రజలారా, మీరు ప్రయాణంలో నడుస్తున్నప్పుడు మీరు ఎట్లా నడవాలంటే జాగ్రత్తగా నడవాలన్నాడు. ద్వితీయోపదేశకాండ 10వ అధ్యాయంలో రెండవ కారణం చూద్దానండి. ఎట్లా ఎన్ని రకాలుగా నడవాలో సంగతిని వివరించాడు. 10-12.
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి
కాబట్టి ఇశ్రాయేలు భయపడి,
ఆయన మార్గములన్నిటిలో నడుచుచు.
ఎట్లంట? భయపడి నడవాలి. ఒకటి జాగ్రత్తగా నడవాలి. నెంబర్ 2 భయపడి నడవాలి. భయపడి నడవాలి. భయపడి నడవాలి. భయం లేకుండా నడిస్తే నష్టపోయేది నువ్వే. భయం విడిచి తిరిగి నడిస్తే నష్టపోయేది నువ్వే. దైవ భయము కావాలి, పెద్దల భయం ఉండాలి, తల్లిదండ్రుల భయం ఉండాలి, ఉపాధ్యాయుల భయం ఉండాలి. భయము లేకుండా తిరిగామంటే నువ్వు గూడు విడిచిన పక్షితో సమానం అంతే. భయభక్తులతో జీవితం గడిపితేనే ఆత్మకు పరలోక రాజ్యాన్ని పొందుకోగలం. ఈరోజు చాలామంది జీవితాల్లో జాగ్రత్తలు ఉంది కానీ ఏం లేదు. చెప్పాలమ్మా, జాగ్రత్తలు ఉన్నాయి లేదా? జాగ్రత్తలు ఉంది కానీ భయము లేదు, భయము లేదు. కొత్తగా ఎవరైనా ఇంజక్షన్ సెలైన్ పెట్టుకున్నారు అనుకోమా, దాన్ని ఉండా అట్ట పెడితే దాన్ని కదలకుండా ఉంటాడు. అదే నర్సు కానీ డాక్టర్ తప్ప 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 తోస్తా అత్తేస్తూ ఉంటాడు. వీళ్ళకి భయం, ఒకసారి పెట్టి సట్టే ఉంటారు, కదలకుండా ఉంటుంది. అర్థమైందా? వాళ్ళు భయపడరు. ఎందుకని? వాళ్ళకి అలవాటు. దానివల్ల ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో దాన్ని చదివారు, దాన్ని అనుభవించారు, దాన్ని ప్రాక్టీస్ చేస్తారు, వాళ్ళకి తెలుసు. మనకు తెలియదు అనుకో, ఏ కదిలించు కదిలి కదిలించుతాం. అర్థమైందా? మనం భయపడతాం, వాళ్ళు భయపడరు. మనం జాగ్రత్తగా ఉంటాం. అర్థమైందా? మన విషయాల్లో ఆలోచన చేయాలి. ఈ రాత్రి వేళ మనం నడిచే విధానం బట్టి మనం భయపడాలి. మూడవ కారణం ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం. ఈ గ్రంథంలోనే చదువుకుందాం అంత సంగతి అంతా. 26:16, 26:16.
ఈ కట్టడలను విధులను గైకొనమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు కనుక నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనవలెను.
ఈ కట్టడలను అది మూడవ కారణం. అంటే కల్మషము లేకుండా పరిపూర్ణముతో నడవాలి, అసంపూర్ణంగా నడవం కాదు. ప్రార్థన చినుకులు పోదామా వద్దా, పోదామా వద్దా అట్ట కాదు. అనుకున్నావా ఏం చేయాలా అంతే. నువ్వు డిసైడ్ అయినట్టు వచ్చేవాళ్ళు అంతే. మళ్ళీ పోదామా వద్దు, వద్దే వద్దు అనుకున్నప్పుడు ఏం చేయాలి? కొంతమంది అనుకుంటేప్పుడే చేయాలంటారు. తాబట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు కొంతమంది ఉంటారు. లోకంలో పట్టుంది, భక్తుల పట్టు ఒక రావంటే ఏడపోయినా రేపు పోదాం కానీ ఒళ్ళు అలిసిపోయింది అది. ఇప్పుడు లేటుకు వచ్చినా పర్వాలేదు కానీ, అర్థమవుతుందా? అర్థమవుతుందా? లేటుగా వచ్చిన వాళ్ళే కానీ అదే ఆడ డబ్బు ఇస్తాను చెప్పు, లేటుగా రే పోరా పర్వాలేదు కానీ ఉంటారు లేదా ఉంటారు, పోరా పోరా ఉంటారు పో, అక్కడ పంపిస్తున్నావు. ఇక్కడ ఏమండి మనము జాగ్రత్త అంటే పరిపూర్ణంగా ప్రభువులో నడవాలి. మనం అసంపూర్ణంగా నడవ. దేవుని కార్యాలు మనం ఎంతగా నడుస్తూ ఉంటే అంతగా నెమ్మది పొందుతాం. కొంతమంది చూసి మీకేం సార్ హ్యాపీగా ఉండారా, ప్రతిరోజు జరుగుతుంది అంటాడు పిల్లలు. స్టేటస్లో దేవుని వాక్యం పెడుతుంటే మీరేం సార్ బ్రహ్మాండంగా మీటింగ్లు పోతున్నారు, ప్రశాంతంగా సార్ మీ దేహాలు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఎవరు? ఊరే జాగ్రత్తగా నా పదం. అందుకే మనం దేవుల్లో ఉన్నంత వరకు మనం ఎలాగంటే తెలిసిన అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. ఎన్ని తెలిసినా చెప్పండి, ఏది జరిగినా జరిగేది అది. ఇది మన నోట క్రైస్తవ జీవితం. ప్రభుని బట్టి బాగున్నానండి, దేవుని బట్టి ఈ స్థితిలో ఉన్నాను, ఈ భాగ్యం పొందుతున్నామని చెప్పగలిగిన వారమే ఉండాలి. చెప్పాం కదండి ఎలా నడుచుకోవాలంటే మూడు కారణాలు. మరొక ప్రశ్న ఇందులో, మరి అంత బాగా భయభక్తులతో జాగ్రత్తగా పూర్ణ మనసుతో నడిస్తే అసలు మాకేమొస్తుందని అడుగుతారు. మాకేమి వస్తుంది, మాకేమొస్తుందని కొంతమంది ఇప్పుడు చెప్పారు. నడవమంటున్నారు, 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 మాకేమొస్తుంది? ఈ పని చేస్తే ఏమొస్తుంది? ఇది మాట్లాడితే మనకేమొస్తుంది? ఈడకపోతే మనకేమొస్తుంది అంటే ప్రతి మానవుడులో ఏముంది తెలిసిన స్వలాభం ఉంది. ఒక లాభం ఆశిస్తాడు. ఎవరు ఏది చేసినా ఊరికే చేయరమ్మా, నువ్వు గుర్తుపెట్టుకో. బా భలే చూసు, యాడ చూస్తున్నా, నీ దగ్గర ఏదైనా కావాలి కాబట్టి నిన్ను చూస్తుంది. ఇది లోకం. మానవుడు అనుకుంటాం నన్ను భలే ప్రేమిస్తున్నారు, బా భలే చూసుకుంటున్నారు, బా భలే ఇస్తున్నారు అనుకుంటా. భలే లేదు, అబ్బా అనిపించుకుంటున్నావు. కానీ అది కొంత మటుకి ఎవరు ఏ పని చేసినా లోకంలో ఒక సామెత ఇందమ్మా పొలకూరంటే అంతే లోకం. కానీ దేవుడు అలాంటి వాడు, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నిన్నైనా ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనం స్వలాభ ప్రియులం, స్వార్థపరులం. మనం ఎంతో పైన మన స్వార్థమే. ఒక విషయం చెప్పను, మన స్వార్థపడడానికి ఉదాహరణ చెప్తా. బస్సు ఎక్కితే పక్కన వాళ్ళ సీటు చూస్తావా, నీ సీటు చూసుకుంటావా? ఏనా రమేష్నా, సీటు ఎవరు చూసుకుంటావా? మనం చూసుకుంటాం. రైలు ఎక్కితే వాళ్ళకి చూస్తాం, సీటు మనకు చూస్తామా? దీంట్లో ఏమంటారు? ఏదో లేసి ఇచ్చేస్తాం, సీటు చూద్దామా అన్నా, నేను దూరం పోవాలి, నా ట్రైన్ దాదాపు 10 గంటల ప్రయాణం, మనం సీటు ఆడిస్తాం. ఒక్కరో జరిగిన ఏం చేస్తామా? అర్థమైందా? మన స్వలాభ ప్రియులం, మన సొంతం కొరక ఏదైనా చేస్తాం. ఎదుటి వారికి ఇవ్వాలంటే మనం ఆలోచన చేస్తాం, తెగింపు రావాలంటే ఆలోచిస్తాం, ఏదైనా సహాయం చేయాలంటే ఏమి లాభం వస్తుందో ఆలోచిస్తాం. అలాగే నువ్వు నడిస్తే, ఎవరులా దేవునిలో నువ్వు నడిస్తే, దేవుని మార్గంలో నడిస్తే, దేవుని కార్యాలు నడిస్తే, దేవుని పనిలో నడిస్తే, ప్రభు పనిలో నడిస్తే నీకేం జరుగుతుంది ఎప్పుడైనా ఆలోచించావంటే ఈ గ్రంథంలో 7 ఆశీర్వాదాలు ఉంచాడు. 7 రకాలమైనటువంటి ఆశీర్వాదాలు అనుభవిస్తావు నువ్వు నడిచావంటే. అయితే మనం ఏం చేయాలి? నడవాలి. ఈ విధంగా నడిస్తే ఏ విధంగా? 3 విధాలు చెప్పండి. ఒకటి, జాగ్రత్తగా నడిస్తే. రెండవది, భయముతో నడిస్తే. మూడవది, పూర్ణ మనసుతో నువ్వు నడిచావంటే 7 ఆశీర్వాదాలు అనుభవిస్తావు. ఆ 7 ఆశీర్వాదాలు త్వరగా చదివి మనం ముగిద్దాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 33 వచనం చూడండి. ఆయన 7 ఆశీర్వాదాలు, 7 లాభాలు లేక 7 దీవెనలు ఈ గ్రంథంలో చూద్దాం. 5:33.
కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగక
మీరు కుడికి కానీ ఎడమ కాక తిరగక
మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు
మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు
చేయుటకు జాగ్రత్త పడవలెను.
అది జాగ్రత్త పడవలను.
మీరు స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి
దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మందునట్లు మీ దేవుడిని యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకుంటూ.
మీ దేవుడైన యెహోవా మీకు
దీర్ఘాయువు ఏం కావాలి అమ్మా? హాస్పిటల్ వాడికి ఏం కావాలి? దీర్ఘాయువు కావాలి. అమ్మాయి తెలుసు, నర్సింగ్ చేస్తుంది కదా. హాస్పిటల్ ఉండాలి ఏమంటే, అమ్మా ఎప్పుడు పంపిస్తావు తల్లి ఇంటికా, మేము ఎక్కువ కాలం బతుకుతాం. డాక్టర్ నా రిపోర్ట్ బాగుందా డాక్టర్, పర్వాలేదని ఇస్తే టెస్ట్కి ఇస్తే ఫస్ట్ గుండె లబ్ డబ్ లబ్ డబ్ ఎంతవరకు ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చేదాకా మన గుండె, అమ్మా నీకేం కాదమ్మా, నువ్వు వేళ్ళు కలకాలం నీకేం కాదనుకో, బా ఇంక చూసుకో ఎట్టుంటుంది మనసా. అబ్బో, లోకం ఇచ్చేది వేరు, దేవుడిచ్చేది వేరు. ఆయన అంటాడు, మీరు కానీ నడిస్తే నేను మీకేమిస్తానాడో దీర్ఘాయువునిస్తాను అన్నాడు. ప్రభువులో నడిస్తే మీకేముంది తెలుసండి? దీర్ఘాయువు ఉంది. ఇంకా మనం నిలిచి ఉన్నామంటే దేవుని యొక్క మహా కృపే. ఇంకా నేను బ్రతికున్నానంటే, ఇంకా నేను జీవిస్తున్నానంటే, ఇంకా నేను ఉనికి కలిగి ఉన్నానంటే, ఇంకా నేను చెల్లిస్తున్నానంటే, నేను ఇంకా మాట్లాడుతున్నానంటే, ఇంకా ఇంకా ఉన్నానంటే అది దేవుని మహాకృప.
ఆయన దీర్ఘాయువు. ఆయన అన్నాడు కదా, సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు ఏం చేస్తున్నావు? అనుభవిస్తున్నాను. నేను 40 సంవత్సరాలు జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఎన్నేళ్ళు? 40 సంవత్సరాలు నా వయసు కాలం నేను అనుభవిస్తున్నాను. అట్లా నువ్వు లెక్కేసుకో, నీకు 60 ఏళ్ళు ఉందో, 63 ఉందో, 62 ఉందో, 50 ఉందో, 45 ఉందో, నీ ఆయుష్కాలం దీర్ఘాయువుతో నింపాడా లేదా? 40 ఏళ్ళు దేవుడు నన్ను ఏం చేశాడు? దీర్ఘాయువుతో నింపాడు. అదే దేవుని ఆశీర్వాదం అని నేను అనుకుంటూ ఉన్నాను. ఆయన మార్గంలో నడిచినప్పుడు, ఆయనకు భయపడి నడిచినప్పుడు నా జీవితం, నా జీవితాలు దీర్ఘాయుష్మంతులు. అమ్మా, దీర్ఘాయువు వచ్చేది ఎవరు? దేవుడు అయ్యాలి. డాక్టర్ ఇస్తాడా? మందులు వస్తుందా? కుటుంబస్తులు ఇస్తారా? బంధువర్గం ఇస్తారా? ఎవరీరు. ఎవరీరు. కరోనా పడిపోతే కుటుంబస్తులు రావాలంటే కూడా ఏం చేస్తున్నారా? భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఈరోజు దీర్ఘాయువు ఇచ్చాడు చూడండి. ఆ పరిస్థితులు మనం కొన్ని సందర్భాల్లో మరణములో నుంచి మనం బయటపడి జీవంలో బ్రతుకుతున్నాం. ఇంకా దేవుడు ఎంతమంది పోయినారండి? మహా మహా మంచులు పోయినారండి. మహా మహా మంచివారు పోయారు, దుర్మార్గులు పోయారు, పాపాత్ములు పోయారు, పవిత్రులు పోయారు, అందరూ రకరకాలు ఉన్నారు. మంచివారు ఎందుకు పోవాలి? కొందరు ప్రశ్న. ఇంకా నేను నన్ను ఎందుకు ఉంచానంటే తెలుసా, ఆయన దీర్ఘాయువులో నువ్వు నేను జీవించడానికి దేవుడిచ్చిన భాగ్యం. కొంతమంది జీవితాలకి ఇది భాగ్యం. ఏమండి, నీ ఊపిరి నిలబెట్టుకోవడానికి శత ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. అయితే దేవుని వాక్యంలో రాయబడిన మాట, మనం దీర్ఘాయువుతో దేవుడు ఏం చేస్తాడంట? నింపుతాడు. మనం దీర్ఘాయువుతో నింపబడాలి అంటే దేవుని వాక్యంలో రాయబడిన మాటలు బట్టి మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, దేవుని మార్గంలో నడిస్తే మళ్ళీ ఏం చేస్తాడు? మన ఆయుష్కాలం ఆయన పెంచేవాడుగా ఉన్నాడు. మన ఆయుష్కాలం తుంచకుండా పెంచుతున్నాడు ఆయన. అందును బట్టి ప్రభువుని మనం ఎంతగానో ఆయన కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన మార్గములో మనం నడవాలి. ఇశ్రాయేలు ప్రజలు 3 దినాల లేదా 4 దినాల ప్రయాణం అంతా ప్రాంతం అది కనాను దేశానికి. కానీ ఎన్ని రోజులు నడిచారు? 40 సంవత్సరాలు నడిచారు వాళ్ళు. ఎందుకు నడిపించాడు? అసలు చెప్పులు అరిగిపోలేదు, వస్త్రాలు పాతగిలి లేదు, కాళ్ళు నొప్పులు రాలేదు, మోకాళ్ళు నొప్పులు లేదు, తలనొప్పి లేదు, ఏసీలో ఉన్నారండి వాళ్ళు. మేఘం ఎట్టుంటుందో చెప్పండి. ఇప్పుడు మనం కొన్ని రోజులు ఎట్టున్నామా? చల్ల మేఘముల మధ్యలో ఉన్నాం మనం. హైదరాబాద్ అంతా వానలతో నింపబడుతుంది. ఎండ చూసిన ఎలా అయిందంట హైదరాబాద్. చినుకులు జల్లులు పడతానే ఉంది. గొడ్లు ఆరేసుకునేదానికి లేదు, వాళ్ళ బాధ వాళ్ళది. కరెంట్ సమస్యలో, డ్రైనేజ్ సమస్య. మా ఈరోజు దేవుడు మనకు తన ఆయుష్కాలాన్ని కాపాడుతున్నాడే. అందును బట్టి ప్రభువుని మనం ఎంతగానో స్తుతించబద్దలం. వాళ్ళు ఎంతగా ప్రార్థన చేస్తున్నారు, అందరికీ అన్ని సమస్యలు అనుభవిస్తున్నారు, తట్టుకుంటున్నారు. దీర్ఘాయువుతో దేవుడు ఏం చేశాడు? నింపాడు. రెండో విషయం చూద్దామండి. ఇక్కడే 10వ అధ్యాయం 13వ వచనం, 10:13. ఓన్లీ ద్వితీయోపదేశకాండంలో చదువుతున్నా మొత్తం నేను.
నీ మేలు కొరకు
నీ మేలు కొరకు
నేడు నేను
యెహోవా ఆజ్ఞలను కట్టలను నడుచుకుందున్న మాట కాక నీ దేవుడు యెహోవా మరి నిన్నేమి అడుగుతున్నాడు? అసలు మాట చూస్తున్నారా? నువ్వు నా మార్గంలో నడువురా నాయనా, ఇంక నిన్నేమడిగానమ్మా? అయ్యా బాబు ఎవరు వస్తున్నా, నా మార్గంలో నడువు, నా కట్టడలు నడుసరించు, నువ్వు నా రూట్లోకి రా చాలు. ఇంక నిన్నేం అడగల. యా రూట్లో రావాలా? నా రూట్లోకి రా నువ్వు చాలు. ఇంక ఇది తప్ప నేనేమడిగాను సార్? ఆ ఒక్కటే వదిలేండి సార్. దేవుడా ఆ ఒక్కటి తప్ప ఇంకేం చేస్తానంటావు? ఎందుకంటే మనం ఆయన రూట్లోకి రావంటే లోకాన్ని వదులుకోవాలి, సుఖభోగాలు వదులుకోవాలి, పాపాన్ని వదులుకోవాలి, అన్యాయాన్ని వదులుకోవాలి, అక్రమాన్ని వదులుకోవాలి, అవినీతి వదులుకోవాలి, అబద్ధాలు వదులుకోవాలి, హాని చేయడం వదులుకోవాలి. కొన్ని సందర్భాలు అవమానాలు భరించాలి, నిందలు భరించాలి, బాధలు భరించాలి. మన కోపం ఎక్కువ, టెంప్ట్ ఎక్కువ. ఏమండి, ఒకడన్నాడు, సార్ మీ కోపం నీకు చుట్టూ వైఫై లాగుంటుందా సార్ అన్నాడు వాడు. ఏమన్నాడు? నీ కోపం నీకు చుట్టూ ఒక వైఫై లాగుందన్నాడు. ఊరే ఏం చెప్పేవారు నువ్వా? నా కోపం నా చుట్టూ ఒక వైఫై లాగుందన్నాడు. కరెక్టేరా? మరి నీ కోపం ఏంట్రా? శాటిలైట్ లాగుంటుంది సార్ అంటాడు వాడు. అక్కడి నుంచే కదా వస్తుంది, అర్థమైందా? ఆకాశం నుంచి వచ్చేది శాటిలైట్, ఆ శాటిలైట్ నుంచే ఇప్పుడు సమస్తం జరుగుతుంది కదా. అర్థమైందా? ఇట్టి కోపాల మధ్యలో, ఆవేశం మధ్యలో మన జీవితాల్లో తన ఆయుష్కాలం కాపాడి మనకు మేలు కలిగిస్తున్నాడు. రెండో విషయం ఏంటో తెలిసిన, మేలు జరిగిస్తున్నాడు. ఏం మేలు నాయనా ఈ బతుకు, ఈ కష్టం, ఎందుకు ఈ బతుకు అంటావు నువ్వు? ఎందుకు ఈ జీవి చచ్చిపుడుతూ కూడా బాగుండు. నువ్వేమో మేలు అంటావు, నువ్వేమంటావు దీవెన అంటావు, నువ్వేమో దీర్ఘాయం అంటావు. నా బాధ చెప్పుకుంటే ఊరికి రాదు అని నువ్వు అనాల్సిందే. పక్కన వాళ్ళు కడుపు చించుడు, వాళ్ళ బాధ ఎంతో చెయ్యి చెప్తాడు. కడుపు చేస్తే కాలు ఏంటంటే కాలు మీద పడుతుంటే పేగులో, ఇటు నిలబడుకుంటే ఊస్తే తల పైకెత్తే ఎంగిలి మన మీద పడుతుంది. అర్థమవుతుందా? నీకు ఒకటే సమస్యను బాధపడుతున్నావా? అయితే ఆయన పాదాల దగ్గరికి రా, నీకు మేలు కలిగిస్తాడు. మేలు కలుగు మార్గం ఏదో అడిగి ప్రవేశించు. యిర్మీయా గ్రంథంలో రాయబడుతున్న మాట, నేను ఇక్కడ దాటి బయట వస్తున్నాను, తలంపు వచ్చింది కాబట్టి. మేలు కలుగు మార్గం ఏదో అడిగి అందులో నడువుడని బైబిల్ ఉంది. నువ్వు నడవలేదు కాబట్టి నీకు సరైనటువంటి మేలులో నువ్వు నడిపించబడలేకపోతున్నావు. ఒక నడుస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాలు మేలు కీడుగా ఎంచబడచ్చు. అందుకే దేవుడు అన్నాడు కీడించి. దేవుడు భలే తెలివైన వ్యక్తి అనమాట. మనమే మేధాలు అంటే ఆయన మహామేధావి. అయిన ఎవరు? దేవుడి కన్నా సర్వజ్ఞాని కదండి. ఆయన అన్నాడు ఎప్పుడు మేలు కాదు, కీడించి మేలెంచాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి నీకు మేలు కలిగిస్తాడు ఆయన మార్గంలో నువ్వు నడిచినప్పుడు. మూడవ కారణం చెప్తారండి, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 3వ వచనం. నేను అవుట్లైన్ మాత్రం ఇస్తున్నాను, వివరించడం లేదు. త్వరగా. కాబట్టి 6:3.
దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి పొందినట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను.
నీ పితరుల దేవుడైన యెహోవా చూడండి, ఆ దేశంలో మేలు కలిగి బహుగా నువ్వేమనంట, బహుగా అభివృద్ధి నొందు. నీవు వాటిని విని అనుసరించి నడుచుకోవాలి. అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పాలి, ఏం చేయాలి? మనం నడిచితే మనకేముంది తెలిసిన అభివృద్ధి ఉన్నది. అది వృద్ధి చెందుతావు దినదినము దినదినము. ఏమడి నా గిన్నె నిండి పొర్లుచున్నాయి, కృపాక్షేమములే నా వెంట వచ్చునన్నాడు. మనం వృద్ధిలోనికి వస్తాం ఎప్పుడు? మనం ఆయనలో నడిచినప్పుడు, ఆయనలో సంచరించినప్పుడు. ఆయన కూడికలు ప్రతిరోజు రండి అమ్మా, ప్రతిరోజు కూడికి రావాలి నువ్వు. ఎక్కడ వీలున్నప్పుడు, ఎక్కడ అవకాశం ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? నీకు వీలున్నప్పుడు ఆటోమేటిక్గా కూడికలో కలవడానికి ప్రయత్నం చేయి. నేను బాను, నాకు అది కుదరదు ఇది కుదరదు కాదు కాదు కాదు. ఎవరికోసరం? నువ్వు రాకపోతే ఆ కోపం నీకే తగులుతుంది, ఆ బాధ నువ్వే అనుభవిస్తావు. వచ్చిన వాళ్ళు బాగానే ఉంటారు. రే రారా అంటే లేదు బాగుంటాడు, పోయినాడు హ్యాపీగా తినేసి వస్తాడు. బేవ్ అంటాడు ముందర, తిన్నావు గుమ్మడొచ్చుకొని ఆ ముందర కక్కుతున్నావేమో అంటాడు. నువ్వు పిలుస్తూ రాలేదు, నేను కడుపు నిండా తిన్నాను, ఈరోజు ప్రశాంతంగా ఉన్నానమ్మా. అది దేవుని సన్నిధి. నీ మనశ్శాంతితో ప్రశాంతంగా ఈ రాత్రి కాలం గడుపుతావు ప్రభువులో, ప్రశాంతంగా ఉంటుంది నీ జీవితం. వస్తే నువ్వు ధన్యుడివి. వచ్చినప్పుడు నువ్వు అభివృద్ధి పొందుతావు. దేవుడు అయ్యో నా బిడ్డ నన్ను వెంబడిస్తుంటే నా బిడ్డ కాక ఇంకెవరికి చేస్తా నేను, నా బిడ్డ కాకపోతే నేను ఎవరికి చేయాలి? నీకు ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. నువ్వు ఆయనలో నడిచినప్పుడు, ఆయనలో వెళుతున్నప్పుడు వాళ్ళకి ఏం కావాలో చేస్తాడే లేదా? అసలు ఊహించని అద్భుతాలు చేశాడు. ఎవరికా? ఇశ్రాయేలు ప్రజలకి. ఎక్కడ ఆకాశం, ఎక్కడ భూమి, ఎక్కడ మన్నా, ఎక్కడ అసలు వాళ్ళు ఏమని అనుకున్నారా? అన్నం పెట్టేటి యాను తెచ్చేది అంతమంది జనానికి, 20 లక్షల మంది జనాంగానే అన్నం ఏడబెట్టాలి, నీళ్లు కాబట్టి యాను తెచ్చిచ్చేది. ఒక పెళ్ళిపో ఒక 500 మంది కాదు 100 మంది మన ఇంటికి వస్తేనే మన మైండ్ ఏమైపోతుందా? ఖరాబ్ అయిపోతుందంట, బ్లాక్ అయిపోతుంటున్నాం. అంతమందికి దేవుడు అంత సమృద్ధి చేశాడు. అది అభివృద్ధి కాదా? ప్రతిరోజు పస్తు లేదండి, కడుపు నిండా తిన్నారు. తినడమే అభివృద్ధి. కొంతమంది బాగా తింటారు, అది వాళ్ళ భాగ్యం. కొంతమంది తినలేరు, అది వాళ్ళ దౌర్భాగ్యం అనడానికి లేదు. ఎందుకంటే ముందు బాగా తింటారు, డైటేషన్ మిషన్ కొంత ప్రాబ్లం అవుతుంది, అది కుదరదు. అందరూ ఒకే విధంగా ఉండరు కదండి, ఒకే విధమైన జీవితం కాదు కదా. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఆయుష్కాలం, ఆరోగ్యం, అభివృద్ధిలో దేవుడు సహాయం చేశాడు. వాళ్ళ జీవితాల అభివృద్ధి అదే. ప్రారంభంలో వాళ్ళు అనుభవిస్తూ కళ్ళారు చూసి వెళ్ళారు వాళ్ళు. ఆ తర్వాత చూద్దాం రండి, ద్వితీయోపదేశకాండం 7:9, 7వ అధ్యాయం 9 వచ్చిన ఏం రాయబడింది అక్కడ?
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను
నడుచుకున్న వారికి తన నిబంధన స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడునను అనే మాట మనం చూస్తున్నాం.
1000 తరముల నమ్మదగిన
అంటే మనం ఎప్పుడైతే ఆయనను తన ఆజ్ఞను అనుసరించి నడుచుకుంటామో మన స్థిరపరిచి తన కృప చూపిస్తాడు. దేవుని కృప మనకు అవసరం. నీ కృప లేనిదే నీ క్షణమైన బ్రతుకులేదన్నాం. దేవుని కృప మనకుంటుంది అన్న చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం రండి. దేవుని కృప 4, 5వ చూద్దారండి. 28:1, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట నేడు
శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను అన్నిటిని నేను అనుసరించి నడుచుకున్నాడలా
నీ దేవుడైన యెహోవా.
భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అండర్లైన్. ఏం చేస్తారంట మళ్ళీ? అమ్మా, ఈరోజు మన కుటుంబాల్లో, మన గ్రామములో, మన జీవితం ఏమైందో తెలుసా? ఎంతగా హెచ్చించాడు, ఎంతగా ఆశీర్వదించాడు. ఒకప్పుడు మన హీనస్థితి, ఇప్పుడు మన సంపన్న స్థితి. ఒకప్పుడు మన లేమి, ఇప్పుడు మన ఆశీర్వాదం. ఒకప్పుడు మన జీవితం, ఇప్పుడు జీవితం. హెచ్చించాడా లేదా? నీవు నన్నంతగా ఇంతగా హెచ్చించడానికి అసలు నా కుటుంబం ఏపాడిదయ్య అన్నాడు దావీదు మహారాజు. అది చల్పుడు నాయన గొర్రెల కాపరి నన్ను సింహాసనం ఇచ్చావన్నాడు. ఆ భాగ్యం ఎంత ధన్యత మనం ఆలోచన చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్న వారికి వారి భాగ్యమైన స్థలం ఇచ్చాడే. వారు ఎంత ధన్యులో, వాళ్ళు ఎంత ధన్యులు. అందుకే కదా ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పది.